అందరికీ ఆదర్శప్రాయుడు, మర్యాద పురుషోత్తముడు, పురాణ పురుషుడు శ్రీ సీతారామచంద్రుడు. మానవత్వం, నైతిక విలువలు క్షీణిస్తున్న నేటి తరానికి శ్రీరామతత్వం బాసటగా నిలుస్తుంది. ప్రతి ఒక్కరూ రామతత్వం తెలుసుకుని జీవించడం ద్వారా పరిపూర్ణమైన ఔన్నత్యం కలుగుతుంది. శ్రీరాముడు భారత ఆధ్యాత్మికతలో అత్యున్నత ధర్మస్వరూపుడు. మానవుడు ఎలా జీవించాలి, ధర్మం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, దైవస్వరూపం ఎలా అనుభూతి చెందాలి వంటి సత్యాలను మనకి తెలియజేస్తుంది. ధర్మానికి మూర్తి రూపమైన రాముణ్ణి రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. ధర్మం అంటే న్యాయం, సత్యం, సమత్వం, కర్తవ్య నిబద్ధత, క్షమ, దయ, సాధారణ ప్రజల పట్ల రక్షణ కలిగి ఉండటం. వ్యక్తి ఏ పరిస్థితుల్లో ఉన్నా ధర్మాన్ని విడవకూడదు. ఎందుకంటే ధర్మమే మనల్ని రక్షిస్తుంది కాబట్టి. రాముడు తల్లి మాటకు కట్టుబడి రాజ్యం వదిలి అరణ్యంలోకి వెళ్ళడం, సుఖదుఖాలు రెంటిని సమానంగా స్వీకరించడాన్ని మనకు తెలియజేస్తుంది. రాముడు తండ్రి పట్ల భక్తి, ఏకపత్ని వ్రతుడై ఆదర్శ గృహ జీవితం, సోదరుల పట్ల ప్రేమ, రాజ్య ధర్మం, ప్రజల పట్ల కర్తవ్య నిబద్ధత పాటించటం రాముని జీవితం ద్వారా మనకు కనిపిస్తున్నాయి. ఎవరైనా దైవ స్వరూపులుగా మారాలంటే ముందు ఆదర్శ మానవుడిగా జీవించాలి. అంటే మనిషి తన జీవితం ద్వారా దైవత్వాన్ని ఆవిష్కరించినప్పుడు రామతత్వం అర్థమవుతుంది. రామాయణంలోని రాక్షసులు కేవలం బయట శత్రువులు మాత్రమే కాదు, వారు మనలోని కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారం, అసూయ వీటన్నిటినీ నాశనం చేసే శక్తి రామతత్వం. రావణ సంహారం అంటే ఆత్మకు విరుద్ధమైన అహంకారాన్ని నిర్మూలించడమే. శ్రీరాముడు పరబ్రహ్మ, సీతాదేవి పరాశక్తి, ఇద్దరికీ విడదీయరాని బంధాన్ని రామతత్వం తెలియజేస్తుంది. రామనామం శాంతి, శక్తితో నిండి ఉంది. రాముని హృదయంలో ఉంచుకుంటే మనకు మన మనసుకు అపారమైన శాంతి కలుగుతుంది. జీవితానికి పరిపూర్ణమైన ఆధ్యాత్మికత సత్యం, ధర్మం, శాంతి, ప్రేమల ద్వారా లభిస్తుంది. నీ లోపలే రాముడు ఉన్నాడు. మనశ్శుద్ధి చేస్తే, ధర్మం పాటిస్తే, సేవ చేస్తే శ్రీరాముడు అనుభూతికి వస్తాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.